సో మీ పేరేంటండి?
మా పేరు ఎన్ అనంత్ రెడ్డి.
అనంతరెడ్డి గారు. సో మీకు ఎవరు చెప్పారండి ఇక్కడ స్వామివారు భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ప్రీవియస్ జన్మ, ప్రజెంట్ ఏం జరగబోతుంది అనేది లైక్ ఎలా తెలుసుకొని వచ్చారు?
మా ఫ్రెండ్ నాగరాజ్ అనేట అతన్ని ఒక ఫ్రెండ్ ఉండే, ఆ ఫ్రెండ్కి వేరే వాళ్ళు ఎవరో చెప్పారంటే ఒకసారి ఆయనను కలిస్తే, సో ఆయనకు చెప్పిన విధంగా 1 ఇయర్ ముందు ఏమి ఏం కథ అదంటే యాజ్ is ఒక 10 అనుకుంటే 10కు 10 ఆయన స్వామి వారు చెప్పినట్టే అయినాయి. సో అట్లా నమ్మకం ఉండి నాకు ఒకసారి మా ఫ్రెండ్ చెప్తే ఆ స్వామీజీని కలువు తెలుస్తుంది నీకు అని చెప్తే సరే చూద్దామని చెప్పి ఒకసారి వచ్చి
ఓకే, మీట్ అవుదామని వచ్చారు, కలిసారు స్వామి.
అని వచ్చిన. ఎస్.
మనకి స్వామివారి దర్శనం, మనం ఇంకా ఆలయం నిర్మించలేదు, ప్రాసెస్లో ఉంది. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆలయం ఎంత తొందరగా అయితే అంత తొందరగా కట్టించాలనేది.
ఓకే.
సో దానికి భక్తుల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళాలి మనం.
ఓకే.
మీరు ముందుగా అది చేయండి, ఓకేనా? వాట్సాప్ గ్రూప్లో పెడతారు, ఎక్కడ ప్రచారం చేస్తారో చేయండి, డబ్బులు ఏం ఖర్చు కావు కదా.
షూర్గా. షూర్గా నేను సార్ చేస్తాను.
సో అది అలా పక్కన పెడితే, స్వామివారు మీకు మీ టైంలో మీకు గత జన్మకు సంబంధించి ఏమని చెప్పారు? లైక్
నా గత జన్మ అంటే నాకు జరిగిన కొన్ని విషయాలు వాస్తవమే, నిజాలే ఉన్నాయి.
అవి అంటే నీ గత జన్మ అనేది నీకు గుర్తుండదు, లైక్ నీకు కనబడదు కూడా, అది నాకు ఒక్కడికి కనిపిస్తుంది.
అవుతుందా? అవును.
సో దానికి సంబంధించిన అలవాట్లు ఏమైనా ఈ జన్మలో పోలికలు ఉన్నాయా?
ఉన్నాయి. ఉన్నాయి. ఉన్నాయి.
ఉన్నాయి కదా.
ఉన్నాయి.
రెండోది, ప్రజెంట్ ఏం జరుగుతుంది అనేది ఒక 100లో 80% అన్న చెప్పారా? స్వామివారు కనిపించి చూపించారా?
ఆల్మోస్ట్ నేను ఒక 10 అనుకున్నా, 10లో 89, 89, 8, 9 కరెక్ట్ ఉన్నాయి.
ఓకే, సంతోషం.
ఒకటి అటు ఇటు, ఒకటి అటు ఇటు అయినా మిగతా అన్నీ ఓకే.
ఓకే, అట్లాంటి సిచ్యువేషన్లు అయితే మీరు ఎదుర్కొన్నారు.
కరెక్ట్.
ఫ్యూచర్లో ఏం జరగబోతుందో కూడా మీరు చెప్పారా? కనిపించి చూపించారు, చెప్పారు.
ఆ ఫ్యూచర్ ఈ విధంగా ఉంటుందని కూడా చెప్పారు.
లైక్ నా దగ్గర రాకముందు మీరు వేరే దగ్గర ఏమైనా చూపించుకొని ఉన్నారు ఇంతకుముందు?
అంటే జనరల్గా ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళా, ఆస్ట్రాలజీలో కామన్గా 2 5 చెప్తే 5 5కి 5 మ్యాచ్ అయినాయి.
విషయాలు అయితే మ్యాచ్ అయినాయి, 5కి 5 మ్యాచ్ అయినాయి.
మ్యాచ్ అయినాయి.
ఓకే, సంతోషం. అదే స్వామివారు అయితే నిజంగా ఉన్నారని మీరు నమ్ముతున్నారు.
నమ్మిన నమ్మిన నమ్మిన.
మీరు నమ్మకం ఉండాలి. అలాగే ఎదుటి వాళ్ళు కూడా అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని దైవభక్తిలో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఏమైనా వస్తున్నాయి అనుకుంటే డైరెక్ట్గా సంప్రదించండి, మనం వాళ్ళ సమస్యలను తీరుద్దాం. మీకు తోచినంత డొనేషన్ మీరు ఇవ్వండి. మనం ఆలయాన్ని ఎంత స్పీడ్గా అయితే అంత స్పీడ్గా కట్టి మనం ప్రజలకు సేవ చేద్దాం అనేది ఒక ముఖ్య ఉద్దేశము.
ఓకే.
ఉగ్రలింగ నరసింహస్వామి వారి ఆదేశము మనమైతే తూచా తప్పకుండా ప్రయత్నిస్తాము. మీ కుటుంబం పైన స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. సో నేను కూడా మీ ఇంటికి వస్తాను, వచ్చి చూస్తాను ఏం ప్రాబ్లం ఉందనేది ఇంట్లో. దాన్ని బట్టి మనం సొల్యూషన్ అని ఆలోచిద్దాం. ఓకేనండి?
రైట్.
ఇప్పటికైతే మీరు హ్యాపీనే కదా?
ఫుల్.
ఓకే.